దోస్తులు నమస్తే అందరికి. నేను ఒక వీడియో చూపిస్తే ఇప్పుడు మీకు చూసి తరించురు. రెండు కళ్ళతో చూసి రెండు చెవులతో నిండ్రి.
కేసీఆర్ సభ ఉన్నది. బయటికి వచ్చి డెబ్బై ఫీట్లు నడవలేని కేసీఆర్, నువ్వు ఇక్కడ డెబ్బై వేల మందితో పెడతావా? సిగ్గుండాలి. అంటే ఎనిమిదిన్నర సంవత్సరాలు గడ్డి మీకు మీరు ఇక్కడ సిగ్గుండాలి నీకు. ఏమన్నారు? మేము కుటుంబానికి రెండు ఉద్యోగాలు ఇస్తాం, ఐదు ఎకరాల భూమి ఇస్తాం. దుర్మార్గులారా, మోసగాళ్ళారా, ఘరానా దొంగలారా, సిగ్గుండాలి.
ఏమే ప్రవీణ్ అన్న, ఆ కేసీఆర్ కేటీఆర్ కు సిగ్గు లేదు, గరాన దొంగలు ఆ దొంగలు ఈ దొంగలు అంటే మరి నువ్వేం దొంగవే? ఆయాలనేమో దొంగలు రౌడీలు కే సిగ్గుండాలి లజ్జుండాలి అన్నది నువ్వే. ఇవాళ పోయి వాళ్ళ సంకల చేరి వాళ్ళది మొత్తం బాడుగుడు నాకేది నువ్వే, గోడల మీద పేర్లు రాసేది నువ్వే, సభకు డెబ్బై వేల మందిని పెడతావు సిగ్గుండాలని అడిగినవు. మరి ఇప్పుడు నువ్వే గోడల మీద పేరు రాస్తున్నావేంది ప్రవీణ్ అన్న? ఎంత ముట్టిన ఏంది? మరి అట్లా అమ్ముడు పోదాం అనుకున్నప్పుడు అడ్డగోలుగా మాట్లాడొద్దన్నా. అమ్ముడు పోయే ఆలోచన ఉన్నప్పుడు ఎందుకే ఈ మల్లన్న నువ్వు వాళ్ళని తిట్టి ఫేమస్ అయ్యి మళ్ళీ పోయి వాళ్ళ సంకల చేరటానికి ఏమాత్రం మీకు సిగ్గు అనిపించలేదన్న. మళ్ళీ నువ్వు ఐపీఎస్ చేసినావు, నీ ఐపీఎస్ నేను బొందబెట్ట, ఆ జాబ్ కన్నా విలువ రాదురా అయ్యని నీ జాబు.